Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి S Cross ALPHA అండి, టాప్ ఎండ్ వేరియంట్ ఇది. రెండు వేల పదహైదు మోడల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. అందుకోసం అయితే వీడియో తీస్తున్నాను. కేవలం ఎనభై ఏడు వేలు తిరిగిందండి. ఎనభై ఏడు వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి వెహికల్. మొత్తం జెన్యున్ వెహికల్. మీరు మొత్తం ఒకసారి వెహికల్ చూడండి. చూసిన తర్వాత వెహికల్ కాస్ట్ కూడా చెప్తాను మీకు. మీరు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి.
ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు. బాన్లెట్ పట్టి అనుకోండి, ఏది కూడా చేంజ్ కాలేదండి. టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఇది. ఇది వచ్చేసి అప్రాన్ అండి. ఇది ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. రెండు కూడా అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఒకసారి టైమింగ్ చైన్ చూడొచ్చు. కంపెనీ టైమింగ్ చైన్ ఉందండి. టైమింగ్ చైన్ అయితే ఇంతవరకు మారలేదు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ ఆయిల్ చమ్మలటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఒకసారి చూడొచ్చు. సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు వెహికల్ది. సైడ్ లుక్ కూడా చూడొచ్చు. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఫ్రంట్ టైర్ వచ్చేసి ఒక eighty to ninety percent front tyres ఉన్నాయి. అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఇది ఆల్ఫా టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. ఇది keyless entry, push start button అయితే ఉంటుంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. మీకు ఎవరికైనా షోరూమ్ ట్రాక్ కావాలన్నా కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నాను. నాలుగు విండోస్, పవర్ విండోస్ ఉంటాయి. Power steering, central locking system అన్నీ ఉంటాయి ఉంటాయండి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది వెహికల్కి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. చూడొచ్చు ఒకసారి. రీడింగ్ అయితే ఎనభై ఏడు వేలు తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ చూడొచ్చు. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ అయితే వస్తాయి. క్రూజ్ కంట్రోల్ ప్రతిదీ ఉంటుంది వెహికల్కి. నావిగేషన్ కూడా వస్తుంది. ఈ కంపెనీ ఫిట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నావిగేషన్ కూడా వస్తుంది. ప్లస్ బ్యాక్ కెమెరా కూడా చాలా నీట్గా అయితే వర్కింగ్లో అయితే ఉంది. చూడొచ్చు మీరు. ఇంజన్ పరంగా చూసుకున్నాను, ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి వెహికల్కి. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది.
బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు అండి. ఇది బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకున్నట్లయితే ఒక seventy to eighty percent back side tyres కూడా ఉన్నాయి వెహికల్కి. ఈ వెహికల్ ఒక టోటల్ సైడ్ లుక్ అండి ఇది. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు. డిక్కీ స్పేస్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుందండి ఎస్ క్రాస్కి. చూడొచ్చు, డిక్కీ స్పేస్ అనేది చాలా కంఫర్ట్, చాలా పెద్దగా అయితే ఉంటుంది. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. ఒకటి రెండు సార్లు వాడారు, ఎక్కువ కూడా స్టెప్నీ టైర్ కూడా వాడలేదు వెహికల్కి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్ అయితే ఉంది డిక్కీ. సైడ్లో కూడా నీట్గా అయితే ఉంది వెహికల్కి.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. రెండు వేల పదహైదు మోడల్ మారుతి సుజుకి S Cross alpha variant అండి. Top end variant, fully loaded vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఎనభై ఏడు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. సెకండ్ ఓనర్ వెహికల్ అండి. టైర్స్ వచ్చేసి ఒక seventy to eighty percent tyre condition అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఒకటి రెండు సార్లు అయితే వాడినారు, అంతకు మించి అయితే వాడలేదు స్టెప్నీ టైర్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఇంజన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. టోటల్ జెన్యున్ వెహికల్ అండి వెహికల్ ఇది. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system, cruise control కూడా ఉంటుంది వెహికల్కి. టచ్ స్క్రీన్ ఉంటుంది. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ లేదు ఉంది. మీకు అది కూడా వీడియోలో చూపించినాను. సీట్ కవర్లు వచ్చేసి ఒక sixty to seventy percent seat కవర్లు అయితే ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే నాలుగు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారండి. ఫిక్స్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల తొంభై వేలు అయితే నాలుగు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.